ఇక వివరాల్లోకి వెళ్తే, గ్రామాలు అభివృద్ధిలో పయనించాలంటే ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు అందించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పనులను చేపట్టడానికి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి తెలిపారు. శుక్రవారం చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామ సచివాలయం వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆంధ్రప్రదేశ్ 2024-25 ఆర్థిక సంవత్సర పనుల గుర్తింపుకు ప్రణాళిక ప్రక్రియ మీద గ్రామ సభ జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ తొమ్మండ్రు భూపతిరావు అధ్యక్షతన జరిగింది. ఈ గ్రామ సభకు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ హాజరయ్యారు. గ్రామ సభను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి జిల్లాలో 547 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో ప్రగడవరం గ్రామాన్ని మోడల్ పంచాయతీగా తీర్చిదిద్దడానికి గ్రామ ప్రజా ప్రతినిధులు, ప్రజలందరూ కృషి చేయాలని చెప్పారు. డెంగ్యూకు సంబంధించిన కేసులు నమోదవుతున్న దృష్ట్యా గ్రామస్తులందరూ అప్రమత్తమై వ్యాధి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ ప్రగడవరం గ్రామ పంచాయతీల్లో గ్రామ ప్రజల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజల భాగస్వామ్యంతో అభివృద్ధి పదంలో నడిపించడానికి గ్రామ పంచాయతీలు కృషి చేయాలని చెప్పారు. కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ బి మోహన్ మురళీధర్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీ యొక్క గ్రామం కూడా రాయాలి. అలానే రెజల్యూషన్ మనం తీసుకురావాలి. రోడ్స్ కానీ, ఇండివిజువల్ పరంగా కానీ 100% గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు. హౌస్ హోల్డ్ టాయిలెట్స్ 100% మీరు ఒక మోడల్ గ్రామంగా తయారవడానికి మీకు ఏం కావాలి, మీరు అవన్నీ ప్రయత్నం చేసి రెజల్యూషన్ కూడా తీసుకోవాలి. Thank you. ఇంకా మీ సమస్యలు కాలేజెస్లో చెప్పారు మీకు. సో అది మనకి గ్రామ సభలో చాలా అంశాలు ఉన్నాయి. ఫస్ట్ అంశాల్లో మనం ఇంకా అక్కడికే ఆగి ఉన్నాము. ఫస్ట్ వేజ్ సీకర్స్ మీరు ఎవరెవరు ఉన్నారో, ఎన్రోల్ అయ్యి నమోదై ఉన్నారో ఎన్ఆర్ఈజీఎస్ కరువు పని కింద మీకు కొన్ని రైట్లు ఉన్నాయి. మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరెవరు ట్రై చేస్తున్నారో వాళ్ళందరికీ లేదు, ఇది తప్పు, మా కలెక్టర్ వాడు వేరేలాగా చెప్పారని మీరు ధైర్యంగా చెప్పడానికి మీకు కొన్ని పాయింట్లు తెలియాలి. అది ఒకసారి పీడీ గారు చెప్పిస్తారు. అది ఫస్ట్ మీ అందరూ తెలుసుకోండి. మీకు కొన్ని రైట్లు ఉన్నాయి, అది ఏంటో మన పీడీ గారు ఇప్పుడు చెప్తారు.
అంటే మనకు కూడా ఒక బడ్జెట్ ఉంటుంది కాబట్టి వేజ్ని బట్టి మెటీరియల్, ఆ మెటీరియల్ బడ్జెట్ లోపలనే.
Tied up with the budget today. Today, what this Gram Sabha wants, we want to generate
Yes, ఇప్పుడు జస్ట్ ఐడెంటిఫికేషన్ చేస్తున్నాం, నీడ్స్ ఏమున్నాయి గ్రామంలో. ఇందాక మేడం చెప్పినట్టుగా స్వర్ణ గ్రామం చేయడానికి కొన్ని కాంపోనెంట్స్ ఉన్నాయండి. అందులో ఎన్ఆర్జిఎస్ కూడా దానికి దోహదపడుతుంది. కనెక్టివిటీ రోడ్స్ కానీ, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో కానీ, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో కానీ, హార్టికల్చర్ కానీ, ఈ వాటర్ కన్జర్వేషన్లో కానీ, అంటే స్వర్ణ గ్రామ పంచాయతీ లక్ష్యాలు ఏమున్నాయో దానిలో కొన్ని చేరడానికి ఎన్ఆర్ నరేగా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా.
So let's get the meat. Needs identify చేద్దాం మరి.
Yes.
Purpose మనకు ఫుల్ఫిల్ అవుతుంది కాబట్టి.
ఆల్రెడీ మేము ఏం చేసామంటే ప్రయర్ గానే ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ని పబ్లిక్ తో కూర్చుని కొంత ఐడెంటిఫై చేయమన్నాం. వాళ్ళు కూడా కొంత చేస్తుంటారు. ఎనీవే వాటిని కూడా present before the public. And ఇంకా ఏమైనా వాళ్ళు ఇంకా చెప్పే ఉంటే అవి కూడా మనం నోట్ చేసుకుని మొత్తం అన్ని కంపైల్ చేసి వాటిని మినిట్స్ లోకి తీసుకొద్దాం.
సార్, ఐడెంటిఫై చేసినవి, రైట్. సో ఇప్పుడు ఐడెంటిఫై చేసినవి, I mean, you share those?
Okay, చేద్దాం.